ఆశ్చర్యకరంగా చేస్తాడు. ఎట్లా ఆశ్చర్యం అంటే, ఫరో అప్పుడు వరకు వెళ్ళొద్దు అన్నవాడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? వెళ్ళిపో అని మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యం అదే. వ్యతిరేకంగా మాట్లాడితే రివర్స్ లో మాట్లాడించగలిగిన దేవుడు. వెళ్లొద్దు, వెళ్ళడానికి వీల్లేదు అన్నవాడు ఇప్పుడు నమస్కారం పెట్టి మీరు అందరూ దయచేసి వెళ్ళిపోవాలి. ఆశ్చర్యకరం బిడ్డ. కఠిన హృదయం కలిగిన వాడు మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నవాడు మార్పు చెందాడు. దేవుడు అట్లా చేశాడు. తప్పనిసరిగా ఈ క్షణమే ఉన్న పాటు వెళ్ళిపోవాలి అన్నాడు బిడ్డ. నీకు వ్యతిరేకమైన వారు ఎవరైనా సరే దేవుడు త్రిప్పగలిగిన దేవుడు. అట్లాగనే ఆశ్చర్యకరం ఏంటంటే, యోసేపు ఇద్దరి కలలు వివరించాడు. బయటికి వెళ్ళిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు సహాయం చేయని యోసేపు చెప్తే అతను ఏమవుతాడంటే మర్చిపోతాడు. మర్చిపోయిన విషయాన్ని గుర్తు చేసి మరి అద్భుతం చేశాడు దేవుడు. యోసేపు ఆశ్చర్యకార్యంగా నీకు అద్భుతం చేస్తాడు. ఎట్లాగంటే నీ మీద ఎదురు తిరుగుతున్న నీ శత్రువు సైతము మారిపోయి వద్దు వద్దు వద్దు, నీకేది కావాలో అదే జరగాలి, నీకేది కావాలో అదే నిర్ణయిద్దాం. మర్చిపోయిన వారు ఆశ్చర్య రీతిలో వారికి గుర్తు వచ్చి దేవుడు నీకు సహాయాన్ని అందిస్తారు బిడ్డలారా. ఇవన్నీ ఎట్లా జరుగుతాయి అంటే ప్రభువుతో నడిస్తే.